ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. సామెతల గ్రంథం ముప్పైవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. సామెతలు ముప్పైవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ఆగూరు పలికినటువంటి జ్ఞానపు పలుకులు, వాటి గురించి మనం ముఖ్యాంశంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. గత దినం వరకు పంతొమ్మిదవ వచనం మనం ధ్యానం చేసుకున్నాం. పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనం ధ్యానం చేసుకుంటున్నాం. అదేంటంటే, నా బుద్ధికి మించినవి మూడు కలవు, నేను గ్రహింపలేనివి నాలుగు కలవు. అవేవనగా, అంతరిక్షమున పక్షిరాజు జాడ, బండ మీద సర్పపు సర్పము జాడ, నడి సముద్రమున ఓడ నడుచు జాడ, కన్యకతో పురుషుని జాడ. మూడు విషయాల గురించి మనం గత దినం వరకు ధ్యానం చేసుకున్నాం. నాలుగో విషయం కన్యకతో పురుషుని జాడ. ఇది యేసుక్రీస్తుకు విశ్వాసికి ఉండవలసినటువంటి ప్రేమను చూపిస్తా ఉంది. కన్యక మీద పురుషుడు చూపించే ప్రేమ పరమగీతము ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనంలో చెప్పబడినట్టు ప్రేమ మరణమంత బలమైనది అంటాడు. ప్రేమ మరణమంత బలమైనది. ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనంలో మనం చూస్తే పరమగీతములో అగాధ సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు అంటాడు. ఆరో వచనంలో ఈ ప్రేమ మరణమంత బలమైనది, ప్రేమ మరణమంత బలమైనది అంట. కాబట్టి ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అవరోధాలు కలిగినా కన్యక మీద పురుషునికున్నటువంటి ప్రేమ నిలుస్తుంది. అది అగాధ సముద్ర జలములచే ఆర్పబడదు.
ఈ జాడలు విచిత్రమైనవి. ఈ పరమగీతంలోనే పురుషుడైనటువంటి గొప్ప రాజుకు సొలొమోను ద్రాక్ష తోటకు కావలికత్తిగానున్న ఒక నల్లని నల్లని దాన్ని ప్రేమించి తన విందుశాలకి ఆ కన్యకను తోడుకొని పోయినట్టు రాయబడి ఉంది. ఇలా చేయడం వల్ల యెరూషలేము కుమార్తెలు విస్మయం పొందారు. ఇదేంటి, మమ్మను ప్రక్కన పెట్టేసి ఇలాంటి ఆమెను ఏర్పరచుకున్నాడేంటి అని చెప్పి వాళ్ళు చాలా అభ్యంతరపడ్డారు, చాలా అభ్యంతరపడ్డారు. అందుకే మొదటి అధ్యాయం ఆరో వచనంలో ఆమె అంటది, నల్లని దానినని నన్ను చిన్న చూపులు చూడకండి, నేను ఎండ తగిలిన దానను అంటది. రెండవ అధ్యాయం నాలుగో వచనం చూస్తే, అతడు నన్ను విందుశాలకు తోడుకొని పోయెను, నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తెను. ఏడవ వచనంలో అంటాడు, యెరూషలేము కుమార్తెలారా, పొలములోని ఇర్రులను బట్టి లేళ్లను బట్టి మీ చేత ప్రమాణం చేయించుకుని ప్రేమకు ఇష్టమగు వరకు మీరు లేపకయు కలతపరచకయు ఉండుడని మిమ్మును బతిమాలుకుంటున్నాను అంటది. ఐదవ అధ్యాయం పరమగీతము తొమ్మిదవ వచనంలో మనం చూస్తే, స్త్రీలలో అధిక సుందరి వగుదాన, వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? నీవు మా చేత ప్రమాణము చేయించుకొనుటకు వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేంటి అని చదువుతాం. కాబట్టి ఆత్మీయంగా మనం ఆలోచన చేస్తే ఇది ఎంతో చిత్రమైనది. యాజకులేంటి, యోధులేంటి, రాజులేంటి, గొప్పవాళ్ళేంటి, పేదవాళ్ళేంటి, వారందరూ కూడా సుందరుడైనటువంటి పురుషుడైనటువంటి క్రీస్తుని గూర్చి సాక్ష్యం ఇస్తూ ఉంటారు. పౌలు గారు అంటారు కొరింథీ రెండవ పత్రికలో పదకొండో అధ్యాయం రెండవ వచనంలో ప్రస్తావించినట్లు, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయం రెండవ వచనంలో ఆయన అంటారు, పౌలు గారు, దేవాశక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకంటే పవిత్రురాలైన కన్యకగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మును ప్రదానము చేసి తిని అంట. కాబట్టి క్రీస్తు పురుషుడు ఒక్కడే పురుషుడు అంటాడు. ఈ స్త్రీ సంఘానికి గుర్తుగా ఉంది. పురుషుడు కన్యకతోటి జాడ మానవ బుద్ధికి మించినదైతే, క్రీస్తు అనేటువంటి దైవ పురుషుడు సంఘం అనే కన్యకను ప్రేమించి ఏర్పరిచి దాని కొరకు తన్ను తాను అప్పగించుకున్నారు. ఇది చాలా గొప్ప అంశం. మనము పాపులమై ఉన్నాం, మనము బలహీనులమై ఉన్నాం, మనము శత్రువులమై ఉన్నాం, మనము భక్తిహీనులమై ఉన్నాం, మనము దూరస్తులై ఉన్నాం, పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నాం, చీకటిలో ఉన్నాం. అయినా సరే గొప్ప పురుషుడైనటువంటి యేసుక్రీస్తు వారు మనలను ప్రేమించారు, మన కొరకు బలిగా తన్ను తాను అర్పించుకున్నారు. ఇది ఆశ్చర్యం కాదా? ఇది వింత కాదా? ఇది అసామాన్యమైనటువంటి కార్యం కాదా? ఈ జాడ అంటే కన్యకతో పురుషుని జాడ మన బుద్ధికి మించినది కాదా? అవునండి. క్రీస్తు మన పట్ల చూపిన ప్రేమ అది ఎంతో గొప్పది, అది ఎంతో గొప్పది. పురుషుడైనటువంటి యేసుక్రీస్తు వారు కన్యక అయిన సంఘం పట్ల, సంఘములో చేర్చబడిన ప్రతి వారి పట్ల ఆయన చూపే ప్రేమ ఎంతో గొప్పది. అందుకే ఆయన ప్రేమను గూర్చి పరిశుద్ధ గ్రంథం అంతా మనకు వివరణ ఇస్తూ ఉంది. యోహాను సువార్త పదమూడో అధ్యాయం మొదటి వచనం, తాను ఈ లోకములో నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను అంటారు. లోకములోనున్న తన వారిని ప్రేమించారైనా వారిని ఎంతవరకు ప్రేమించారు? అంతము వరకు అంటున్నారు. అంతము వరకు అనే చోట ఫుట్ నోట్స్ లంకేసి ఉంది. ఏమనంటే సంపూర్ణముగా ప్రేమించారు. మన దేవుని ప్రేమ అరాకొర లాంటిది కాదు, సంపూర్ణమైనది. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, అది అంతము వరకు సంపూర్ణంగా ఆయన మనల్ని ప్రేమిస్తున్నారు. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనం. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారవ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఎంతో ప్రేమించెను. క్రీస్తు మన పట్ల చూపిన ప్రేమ అది ఎంతో గొప్ప ప్రేమ. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనం. చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అంటారు. ఆయన ప్రేమ ఎలాంటిదటండి? శాశ్వతమైన ప్రేమ. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అంటారు. దావీదు, యోనాతాను వాళ్ళిద్దరి గురించి మనం ఆలోచన చేస్తే దావీదు యోనాతానుల ప్రేమ ఎంతో గొప్పది. సమూయేలు రెండవ గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూస్తే యోనాతాను యుద్ధరంగంలో తన తండ్రి అయిన సౌలు సౌలుతో పాటు యుద్ధానికి వెళ్ళి యుద్ధరంగంలో చనిపోతాడు. ఆ సంగతి దావీదుకు వినబడినప్పుడు దావీదు పట్ల యోనాతాను చూపించినటువంటి ప్రేమకు, ఆ ప్రేమను గుర్తు చేసుకుంటూ దావీదు బహుగా ఏడుస్తాడు, శోకిస్తాడనమాట, శోకిస్తాడు. అందుకే అతని గురించి ఒక కీర్తన పాడాడు, సౌలు గురించి, యోనాతాను గురించి. అదే సమూయేలు రెండవ గ్రంథం మొదటి అధ్యాయంలో ఉంటుంది. ఇరవై ఆరో వచనం మనం చదివితే, నా సహోదరుడా యోనాతానా, నీవు నాకు అతి మనోహరుడవై ఉంటివి, నీ నిమిత్తము నేను బహు శోకమునందుచున్నాను. నా యందు నీకున్న ప్రేమ బహు వింతైనది, స్త్రీలు చూపు ప్రేమ కంటేను అది అధికమైనది అంటాడు. స్త్రీలు చూపించే ప్రేమ కంటే అది అధికమైనది, అధికమైనది.
ఇంకా మనం చూస్తే సామెతలు పది, సామెతల గ్రంథం పదో అధ్యాయం పన్నెండవ వచనం బి పార్ట్ చదువుతాను. ప్రేమ దోషములన్నిటినీ కప్పును అంటాడు. ప్రేమ దోషములన్నిటినీ కప్పుతుంది. దోషములన్నీ కప్పిన ప్రేమ. నిజమే, దేవుడు మన దోషాలన్నిటినీ క్షమించాడు, మన సంకటములన్నిటినీ కుదిర్చాడు. పరమగీతము రెండు నాలుగులో చదువుతాం, విందుశాలలోనికి నన్ను తోడుకొని పోయి నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తెను అంటాడు. హోషియా గ్రంథం పదకొండు నాలుగు మనం చదివితే, హోషియా గ్రంథం పదకొండో అధ్యాయం నాలుగో వచనాన్ని మనం చదివితే, ఒకడు మనుషులను తోడుకొని పోవునట్లుగా స్నేహబంధములతో నేను వారిని బంధించి ఆకర్షించితిని. స్నేహబంధముతో నేను వారిని బంధించి ఆకర్షించి తిని. యేసుక్రీస్తు ప్రభువారు కూడా తన స్నేహబంధముతో విశ్వాసిని ఆకర్షించి నడిపించినటువంటి ప్రేమ అన్నమాట. అందుకే ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదివితే ఎనిమిది మూడవ అధ్యాయం ఎఫెసీ పత్రిక ఎనిమిది నుంచి పదకొండు వరకు కలిపి ఉంటుంది. దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తునందు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగైన ఆ మర్మమును గురించిన ఏర్పాటు ఎటు అందరికీ తేటపరచుటకు పరిశుద్ధులందరిలో అత్యల్పుడమైన నాకు ఈ కృప అనుగ్రహించాడు అని చెబుతూ పంతొమ్మిదో అధ్యాయంలో పంతొమ్మిదో వచనంలో అంటారు, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను మీరు తెలుసుకోవాలి. జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను మీరు తెలుసుకోవడానికి తగిన శక్తి గలవారవ్వాలి. అందుకే నేను మీకోసం ప్రార్థన చేస్తున్నానంటారు పౌలు గారు ఎఫెసీ సంఘాన్ని ఉద్దేశించి. జ్ఞానమునకు మించినది క్రీస్తు ప్రేమ.
క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంతం చేస్తుంది అంటాడు పౌలు గారు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనం మనం చదివితే, క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంతం చేస్తుంది. ఏమని బలవంతం చేస్తుంది? సువార్త సేవలో దేవుని యొక్క ప్రేమ భక్తులను బలవంతం చేస్తూ, ఇదిగో సువార్త ప్రకటించండి, నన్ను గూర్చినటువంటి వార్త మీరు అనేకులకు తెలియని వారికి ప్రకటించండి అని సువార్త సేవలో భక్తులను క్రీస్తు ప్రేమ బలవంతం చేస్తూ ఉంది. బలవంతం చేసి వారిని ముందుకు త్రోస్తూ ఉంది. అంతేకాదు, ఒకానొక దినాన యేసుక్రీస్తు ప్రభువారు మరలా రాబోతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు మరలా వచ్చి ఆ కన్యకను కలుసుకొని పెండ్లి విందుకై తీసుకుని వెళ్ళి ఆ పెండ్లి విందులో ఆమెను కూర్చుండబెట్టబోతూ ఉన్నాడు. ఇది క్రీస్తు యొక్క రెండవ రాకడకు సూచన. అది మరొక అద్భుతమైనటువంటి విషయం అంట విషయం అది మరొక అద్భుతమైనటువంటి విషయం. కాబట్టి ఈ వచనంలో చెప్పబడిన నాలుగు విషయాలు మనం చూస్తే, ఇప్పుడు అంతరిక్షానికి వెళ్ళామనుకోండి, అంతరిక్షానికి వెళితే అక్కడ గ్రద్ద లేదా పక్షిరాజు ద్వారా మనం ఈ సంగతి తెలుసుకోగలం. భూమి మీద మనం చూస్తే భూమి మీద బండలు ఉన్నాయి. ఆ బండల మీద సర్పపు జాడ మనకు నేర్పించేది మనకు నేర్పించేది ఏంటంటే, బండ అయిన క్రీస్తుని గురించి, విరోధి అయిన సాతాను గూర్చి మనం అనేక సంగతులు నేర్చుకోగలం. సముద్రానికి వెళ్ళితే సముద్రానికి వెళితే అక్కడ కూడా మనం ఎంతో కొంత సత్యాన్ని మనం తెలుసుకోగలం. ఇంట్లోనికి వెళితే భార్యా భర్తల వలన, పురుషుడు తన కన్యకను సంపాదించుకున్న జాడ వలన గొప్ప మేలు పొంది, ఈ సంగతులన్నింటినీ కూడా బైబిల్లో ఉన్నటువంటి క్రీస్తుతో మనము పోల్చగలం. బైబిల్ చాలా విచిత్రమైనది. దాన్ని వ్రాయించినటువంటి పరిశుద్ధాత్ముడు, రాసింది మనుషులే. పదహారు వందల సంవత్సరాల పాటు రాశారు. ఆయా కాలాల్లో ఉన్న భక్తులు నలభై మంది రాశారు.
రాసింది మనుషులే, కానీ పరిశుద్ధాత్ముడు రాయించినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు ఆయన రాయించాడు. ఆయన వింతైన దేవుడు. ఈ గ్రంథములో తెలపబడినటువంటి రక్షకుడు కోరదగిన వాడై ఉన్నాడు. ఈ గ్రంథం యొక్క వాగ్దానాలు భక్తులను ఆదరిస్తూ ఉన్నాయి, భక్తులను ఆదరిస్తూ ఉన్నాయి. మరి ఎంత గొప్ప దేవుడు మన సొంత రక్షకుడయ్యాడా? క్రీస్తును రక్షకుడుగా దేవుడుగా మీరు అంగీకరిస్తున్నారా? క్రీస్తును మీరు కలిగి ఉన్నారా? ఈ పరిశుద్ధ గ్రంథం మీకు పరిచయమైందా? చాలామంది క్రీస్తును రక్షకుడుగా దేవుడుగా కలిగి ఉన్నారు, కానీ గ్రంథమంతా వారికి ఇంకా పరిచయం కాలేదు. గ్రంథమంతా వారికి ఇంకా పరిచయం కాలేదు. ఎందుకనంటే ఆ గ్రంథాన్ని గూర్చినటువంటి జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి దాన్ని చదవరు. బైబిల్ని పూర్తిగా చదవాలి మనం. బైబిల్ని పూర్తిగా చదవాలి. దేవుడు మానవుడికి ఇచ్చినటువంటి ప్రేమ సందేశం ఇది. ప్రతి వ్యక్తికి కూడా వ్యక్తిగతంగా దేవుడిచ్చినటువంటి ప్రేమ సందేశమే ఈ బైబిల్. ఈనాడు నీవు అర్థం చేసుకోగలిగి అర్థం చేసుకోగలిగినటువంటి నీ భాషలోనే బైబిల్ నీ చేతిలో ఉంది అంటే దేవుడు నిన్ను ప్రేమించి తనను గూర్చిన మనలను గూర్చినటువంటి సత్యాన్ని బోధపరుస్తూ ఉన్నాడు. మరి మనం ఏం చేయాలా బైబిల్ని? చాలామంది ఏం చేస్తారు? మొన్న ఒక ఆయన అడుగుతున్నాడు, కుర్రోడు అంటాడు, అన్నయ్య గారు బైబిల్ తల కింద పెట్టుకుంటే దెయ్యం పోద్దంటారు కదా, అయినా పోతలేదేంటండి అంటున్నాడు. బైబిల్ మంత్రాల పుస్తకం కాదు. బైబిల్ రోగం వచ్చిందని గుండెల మీద, దెయ్యం పట్టిందని తల మీద, పీడకల్లొస్తున్నాయని తలగడ కింద పెట్టుకోవడానికి కాదు బైబిల్. అక్కడెక్కడ ఉండడం కాదు బైబిల్. బైబిల్లో ఉన్న సత్యాలన్నీ కూడా మనం చదివి గ్రహించి దేవుని గొప్పతనాన్ని, ఆయన ప్రేమను, ఆయన ఔన్నత్యాన్ని, అవన్నీ గ్రహించుకుని నీవెలా నడవాలో, నీవెలా జీవించాలో, నీవెలా బ్రతకాలో, నీవెలా మాట్లాడాలో ఇవన్నీ ఆయన ద్వారా తెలుసుకుని వాటిని మన జీవితాలకు అన్వయించుకుని ఆధ్యాత్మికంగా బ్రతుకుట కొరకే కదా దేవుడు ఈ గ్రంథాన్ని మనకిచ్చాడు. మరి బైబిల్ని మీరు ఎప్పటికి పరిచయం చేసుకుంటారు? ఎప్పుడు అది మీ సొంతమవుతుంది? ఎప్పటికి దాన్ని మీరు పూర్తి చేస్తారు? కొంతమంది ఎన్నో సంవత్సరాలు అయిపోయింది రక్షణ పొంది, ఎప్పటికీ బైబిల్ని పూర్తి చేయని వారు ఉన్నారు. అంటే దేవుడు చెప్పిన ప్రేమ సందేశాన్ని ఇంకా పూర్తిగా చదవలేదన్నమాట. కాబట్టి క్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించడమే కాకుండా ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిచయం చేసుకోవాలి, దాన్ని చదవాలి, దివారాత్రులు దానిని ధ్యానించాలి అంటాడు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. కాబట్టి క్రీస్తు ముఖ్యమైనటువంటి వాడు. అలాంటి క్రీస్తు మనకు గ్రహింపులోనికి వచ్చునుగాక. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని తన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.